హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బాగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా జలుబు చేసి రొప్పుతూ బాగా దగ్గుతూ ఊపిరాడకుండా ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి చాలా బాగా పనిచేసిద్దండి తులసాకు టీ. ఈ తులసాకు మిరియాలు ఒక 5-6 మిరియాలు కచ్చాపచ్చ దంచుకొని చిన్న అల్లం ముక్క వేసుకొని చూడండి, గ్లాస్ వాటర్ తీసుకున్నాం. వాటర్ బాయిల్ కావాలి. దాంట్లో మనం తులసాకు అల్లం మిరియాలు వేసుకుందాం. బాగా బాయిల్ అయింది, బాగా చక్కగా మరుగుతున్నాయి. ఈ మరిగేటప్పుడు తులసాకులో ఉన్న మంచి గుణాలన్నీ వాటర్లోకి పాము అవుతాయి. తులసాకు టీ రెడీ. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగా పనిచేసిద్దండి. దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి పెద్దవాళ్ళైనా తాగొచ్చు. 2-3 పూటలు కనుక తాగారనుకో ఇట్టే తగ్గిపోయింది. చాలా బాగా పనిచేసిద్ది. ఇది ఎప్పటి నుంచో తాగేదే తులసాకు టీ. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.